అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇక్కడ హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. మనకు హ్యాండ్కి వచ్చేసి మధ్యలో సెంటర్లో ఫ్లవర్ అయితే వచ్చిందండి. ఆ ఫ్లవర్ మనకు హ్యాండ్ మధ్యలో మనకు హ్యాండ్ సెంటర్లో రావాలంటే ఇలా ఒకవైపు అతుకు అయితే వేసుకోవాలండి. ఒకవైపు వేసుకుంటే సరిపోతుంది. మనకు సెంటర్లో అయితే ఈ ఫ్లవర్ అనేది వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ క్లాత్ సరిగ్గా ఇలా నిమిరికొని పైకుట్టు అయితే వేసుకోండి. పై కుట్టుకుని వేసుకున్న తర్వాత ఇంకా మనకు లైనింగ్ కరెక్ట్గా కటింగ్ చేసుకొని ఉంటే ఇంకా లైనింగ్ పైన చూసుకొని ఎగస్ట్రా క్లాత్ను కటింగ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక వన్ ఇంచు కానీ హాఫ్ మీరు ఎగస్ట్రా క్లాత్ ఎంత అయితే వదులుకుంటారో ఆ మైన ఖర్చుతో స్టిచ్ చేసుకుంటారో అలా చూడండి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఇలా స్టిచ్ చేసి ఇలా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ అయితే విడదీయండి. ఈ విధంగా విడదీసేసి లైనింగ్ పైన ఒక కుట్టు అయితే లైనింగ్ పైన పడాలి చూడండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ పైన కుట్టు రావాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ చేసేయండి. లైనింగ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేస్తే ఇంకా ఈ ఫ్లవర్ అనేది మనకు సెంటర్లో అయితే వస్తుందండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటివి ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో కానీ కటింగ్ వీడియో కానీ అప్లోడ్ చేస్తానండి. అలాగే మీలో ఎవరికైనా చిన్నపిల్లల ఫ్రాక్స్ కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నేను స్టిచ్ చేసి మీరు మోడల్స్ చెప్తే స్టిచ్ చేసి మీకైతే పంపిస్తూ ఉంటానండి. క్లాత్ మీరు పంపించిన ఒకటే, లేదంటే నా నేనే క్లాత్ అయితే తెచ్చి.